హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఎప్పుడూ భగవంతుడిని కోరుకుంటానన్నమాట. సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ అనమాట. సో ఇది శుక్రవారం రోజు. సో మార్నింగ్ ప్రతిసారి నేను చెప్తాను కదా, ఇక్కడ నిల్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ నుండి అయితే అమ్మ వాళ్ళ ఇల్లు చూస్తాను కాసేపు. ఇంకా చాలామంది వాకింగ్ చేస్తుంటారు ఫోర్కి అట్లా. సో అప్పుడు కూడా కాసేపు నిల్చుంటాను. ఇప్పుడైతే సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది అనమాట. ఆ టైంలో ఇంకా కొంచెం టీ తాగుతూ అయితే అక్కడ నిల్చున్నాము. ఇంకా మా వారైతే స్నానం చేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా స్నానం అది చేసేసి ఇక్కడ ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను.
వేసుకోవాలి కంపల్సరీగా.
జయమంగళం నీకు జలజవాసినికి జయమంగళం శుభమంగళం. జయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనంద మంగళ నీరాజనం సమర్పయామి.
చూస్తున్నారు కదా, పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి ప్రత్యేకంగా అమ్మవారికి అయితే అభిషేకం చేసేసి ఇంకా అష్టోత్తరాలు చేసేసి హారతి అయితే ఇచ్చారనమాట. సో మీకు కూడా హారతి ఇస్తున్నారు, అందరూ తీసుకోండి. ఈ మాకైతే పూజలు అంటే అయితే చాలా బాగా ఇష్టము. ఇంకా ఇక్కడైతే మా వారు డ్యూటీకి వెళ్తున్నారు, మీకు ఒకసారి చూద్దామనేసి వచ్చానమాట. ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, పింకమ్మ అయితే కాలేజ్ వెళ్ళిపోయింది. ఇంకా మన రొటీన్ పనులైతే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా తెలుసు కదా మీకు మన స్టిచ్చింగ్కి సంబంధించినవి. ఇంకా ఇక్కడ నేను కూడా గంజిపిండి ఒక రెండు పెట్టేసుకున్నాను అనమాట. పింక్కి కూడా బాక్స్లోకి ఇవే పెట్టాను, ఎందుకంటే రైస్ సరిగ్గా తినట్లేదు అనమాట. ఇంకా అవే కావాలి అని అంది, సో అవే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఈ ఈ బ్లౌజు అసలైతే గురువారమే ఇవ్వాల్సింది, పర్లేదక్క శుక్రవారం ఇవ్వండి అని అనిందనమాట తను. సో అందుకోసమనే నిదానంగా చెంకి అయితే అతికిస్తున్నాను. నైట్ ఒక రెండు హ్యాండ్స్కి అయితే చెంకి అతికించాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంత మిగిలిపోయింది, ఇంకా అదంతా చెంకి అతికియాలి, ఎందుకంటే హెవీ బ్లౌజ్ కదా, ఇంకెక్కువ చెంకి అతికించాల్సి వస్తుంది. సో అందుకోసమనే కొంచెం లేట్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే షాప్ ఇంకా నేనైతే షాప్కి వచ్చేసాను అనమాట. సో మిషన్ ఆన్ చేసేసాను. ఆల్రెడీ నిన్న నెక్ అయిపోయింది కదా, సో చిన్న చిన్న డాట్స్ వేసేసి అయితే ఫ్రంట్ నెక్ అయితే పెట్టి ఆన్ చేసి ఇంక ఇక్కడైతే చెమ్కీలు అతికిస్తున్నాను అనమాట. ఎందుకంటే తను ఒక వన్ అవర్లో వస్తా అనింది.
ఇంకా చెమ్కీలు అతికించి కాసేపు ఆరనివ్వాలి. సో స్టిచ్చింగ్ అనేది తనే చేసుకుంటా అనింది, మాకు తెలిసిన అమ్మాయే. సో తనే చేసుకుంటా అనింది. కొంతమందికేమో స్టిచ్చింగ్ నేను చేసేస్తాను, కొంతమంది ఏమో నేనే చేసుకుంటా అక్క అంటే కూడా వేసిస్తానమాట, పర్లేదనేసి. సో నాకు కూడా కొంచెం బడ్జెట్ తగ్గిపోద్ది కదా, సో అందుకోసం అనమాట. ఇంకా పెళ్లి బ్లౌజులు కూడా ఉన్నాయి స్టిచ్ చేసేవి, అవి కూడా కుట్టాలి. కొంచెం ఈరోజైతే హెల్త్ బాగాలేదనమాట, కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. స్టిచ్చింగ్, ఇటు వీడియోస్ అప్లోడ్ చేయడము, అటు మిషన్ చూసుకోవడము, అన్నీ ఒక్కసారి అవుతున్నాయి కదా. సో కొంచెం అయితే సుస్థిగా ఉంది, అంటే కొంచెం కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి, సరిగ్గా తినట్లేదు, ఇంకా అన్నీ అవుతున్నాయి అన్నమాట. ప్రయాణం అవుతుంది, అంటే మంచాలకు వెళ్ళడం కూడా నాకు కొంచెం ఇది అవుతుందన్నమాట. సో ఇక్కడ ఇక్కడైతే <clears throat> back and front అయితే అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే సెట్ చేస్తాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇంకేదో ఒకటి పెట్టాలి. సో ఏది పెడతాను అనేది మీకు షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ఫ్రేమ్ అయితే తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఆ బ్లౌజు బ్లౌజ్ అయిపోయింది. అది మా సీనన్నయ్య వాళ్ళ ఆవిడది. సో మా ఇంకొక వదినది అనమాట. సో అది స్టిచ్ చేయాల్సిందే మనము. ఇంకా ఈరోజు అయితే స్టిచ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. సో ఇంకా పెళ్లి కూతురు బ్లౌజులు ఉన్నాయి కదా, అవి కూడా స్టిచ్ చేసే ఉన్నాయి కొన్ని. అంటే నేనేం చేస్తానంటే ఒక్కరోజు స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంకా పెళ్లి కూతురు బ్లౌజులే కుడతానమాట. ఎవరి అయినా ఉంటే అవి మొత్తం ఫినిష్ చేసేసుకొని పెళ్లి కూతురు బ్లౌజులు మాత్రమే స్టిచ్ చేయడానికి చూస్తా. అందుకోసమనే అదర్ వాళ్ళ ఎవరైనా ఉంటే అవైతే తొందర తొందరగా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది కదా, ఇది కూడా కొత్తగా లాంచ్ అయిందని చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ శారీకి వర్క్ వేయబోతున్నాను. ఈ బ్లౌజ్ వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. పీస్ అయితే కాఫీ కలర్ అనమాట, పింక్ కాంబినేషన్లో, బేబీ పింక్ కాంబినేషన్లో. ఆల్రెడీ వాళ్ళ సిస్టర్కి డిజైన్ వేసి ఇచ్చాను. ఇది కూడా కొత్త డిజైన్. నేనే మోస్ట్లీ కొత్త డిజైన్సే వేస్తున్నాను ఈ మధ్యలో అయితే. వెంట వెంటనే వస్తున్నాయి కదా, వాళ్ళకి షేర్ చేసాగానే వాళ్ళకి నచ్చుతున్నాయి అన్నమాట. సో అవే నేను వర్క్ చేయాల్సి వస్తుంది. సో ఇదైతే చాలా హెవీ డిజైన్ అనమాట. మ్యాక్సిమం ఫోర్ అవర్స్ ఏమో ఉంది ఒక్క హ్యాండ్. మళ్ళీ హెవీ డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఎవరైనా ఇంకా షేర్ చేయంగానే హెవీ డిజైన్సే కోరుకుంటారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందుకోసం ఆటోమేటిక్గా హెవీ డిజైనే కావాలంటారు. ఎవరో ఒకరు మ్యాక్సిమం చిన్న డిజైన్స్ కావాలంటారు. నా దగ్గరకు వచ్చే మోస్ట్లీ డిజైన్స్ అన్నీ కూడా హెవీ డిజైన్సే ఉంటాయన్నమాట. ఇంకా ఈ ఫ్రేమ్ పెడుతుంటే అయితే గాజులు అయితే భలే అడ్డొస్తున్నాయి, అందుకోసమనే ఇట్లా బ్యాక్ అనేసుకున్నాను. ఫ్రేమ్ పెట్టేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట ప్రెస్సింగ్ చేయడము. ఒక్కొక్కసారి బాగానే సెట్ అవుతాయి, ఇంకా ఒక్కొక్కసారి అయితే చాలా హార్డ్గా అనిపిస్తుంది. సో అందుకోసమనే ఫ్రేమ్ అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా డిజైన్స్ ఒక్కొక్కసారి ఏం చేస్తా అంటే హెవీ డిజైన్స్ కదండి, ఫ్రేమ్ అవుట్ అయితే చాలా కష్టమవుతుంది అనేసి ఇంకా ఇక్కడ థ్రెడ్స్ ఎక్కడెక్కడ ఏమేమి పెడుతున్నాను అనేది ఒకసారి రాసుకుంటాను అనమాట. సింపుల్ డిజైన్స్ అయితే ఇంకా మనం ఏదైనా చేయొచ్చు. హెవీ డిజైన్స్కి అయితే ఇంకా టూ త్రీ అవర్స్కి వెళ్ళిన తర్వాత ఏదైనా డిస్టర్బెన్స్ అయిందనుకోండి చాలా కష్టమవుతుంది. సో అందుకోసమే ఫ్రేమ్ సైజ్ అనేది ఉంటుంది. సో ఆ ఫ్రేమ్ సైజ్ రాసుకుంటాను, థ్రెడ్స్ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాను అనేది కూడా రాసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ హ్యాండ్ పెట్టినప్పుడు ఒకవేళ ఇదే పెడితే ఓకే, లేదు ఎవరైనా అర్జెంట్ అంటే దాన్ని తీసి పెట్టాల్సి వస్తే మళ్ళీ థ్రెడ్స్ కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. సో అందుకోసమనే బుక్ మెయింటైన్ చేస్తాను ఎక్కువగా హెవీ డిజైన్స్ అప్పుడు. నార్మల్ చిన్న చిన్న డిజైన్స్కి అయితే నేను అంతగా పట్టించుకోను, మనకు ఐడియా వస్తుంది కదా. సో హెవీ డిజైన్స్ అప్పుడైతే అంత ఐడియా రాదు. ఈ డిజైన్ చాలా చిక్కు చిక్కుగా ఉందన్నమాట, అందుకోసమనే ఇంకా ఇక్కడైతే థ్రెడ్స్ రాసుకుంటున్నాను అండ్ ఫ్రేము సైజ్ రాసుకుంటున్నాను, ఏంటి అనేది రాసుకుంటున్నాను అనమాట. అలా రాసుకున్న తర్వాతనే ఫ్రేమ్ సెట్ చేసి పెడతాను. ఇలా మాకు అంటే మిషన్ తీసుకున్న దగ్గర అన్నయ్య చెప్పారనమాట, ఇలా బుక్ మెయింటైన్ చేస్తే నీకు ఫ్రేమ్ అవుట్ కాదు, అసలు బ్లౌజ్ కూడా కొంచెం కూడా డ్యామేజ్ కాదనేసి చెప్పారు. సో అందుకోసమని హెవీ డిజైన్స్ అప్పుడైతే కంపల్సరీగా నేను బుక్ మెయింటైన్ చేస్తానన్నమాట. థ్రెడ్స్ ఎన్ని ఉన్నాయి, వేటికి ఏది పెడుతున్నాను అండ్ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి ఏంటి అనేది అయితే కంపల్సరీ రాసుకుంటానమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కసారి ఫ్రేమ్ అవుట్ అయితే బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. అసలు టూ త్రీ అవర్స్ మళ్ళీ వెనక్కి వచ్చి చేయాలి అంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకొక్కొక్క టైంలో అయితే క్లాత్ కూడా వేరే పెట్టాల్సి వస్తుంది అనమాట. అందుకోసమనే రిస్క్ తీసుకోకుండా ఇలా అయితే సెట్ అవుతుంది అని అన్నారు అన్నయ్య. సో అదే మెయింటైన్ చేస్తున్నాను. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఒక్క బ్లౌజ్ కూడా డ్యామేజ్ అయితే కాలేదన్నమాట. సో నేను కూడా పెద్ద రిస్క్ చేయను, నిదానంగా వేస్తానన్నమాట. సో ఇంతవరకు కూడా వేరే క్లాత్ తీసుకొచ్చి వేసిన పరిస్థితి అయితే రాలేదు, కానీ చూడాలి. సో ఇంకా ఇప్పుడైతే ఫ్రేమ్ సెట్ చేసేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఆన్లైన్లో ఒకటి శారీ తీసుకున్నానని. సో దాన్నైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అనమాట. So get ready with me చేసినప్పుడైతే ఆ ఇన్స్టా లింక్ అయితే నేను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. చాలా బాగుంది ఈ శారీ. కాస్ట్ వచ్చేసి థౌజండ్ అనమాట. Hundred rupees shipping charge extra పడింది. మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసి ఎల్లో ఎల్లో ఇష్ ఉంది కదా, అది మెహందీ గ్రీన్ కలర్ అనమాట. సో అదైతే నాకు బ్లౌజ్ పీస్ వచ్చిందనమాట. దీనికి కూడా నేను డిజైన్ తీసుకున్నానని చెప్పాను కదా, దీనికోసమే అనమాట. సో శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్ అయితే హెవీగా ఉండాలి కదా, అందుకోసం అనమాట. సో దానికైతే ఏం డిజైన్ వేయాలని ఆలోచించా. సో ఈ ఇప్పుడు నేను పెడుతున్నా కదా చెంకి, ఆ డిజైన్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ వేసుకుంటే కంపల్సరిగా గెట్ రెడీ విత్ మీ అయితే చేస్తాను కదా, అందులో నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. శారీ అయితే చాలా బాగుంది. అది లేపాక్షి అనమాట. లే లేపాక్షి అనే ఇన్స్టాగ్రామ్ పేజ్, గోదావరికనే. సో మాకు దగ్గరగా ఉంటుంది కదా, ఒకవేళ మిస్టేక్ అయినా కానీ ఒకవేళ రిటర్న్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగానే తీసుకున్నాను. సో ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నాను. చాలా బాగా వచ్చింది. లావెండర్ కలర్ శారీకి అయితే భలే మెసేజ్లు వచ్చాయన్నమాట. సో అందుకోసమనే రివ్యూ ఇచ్చేసాను. వాళ్ళ పేజ్ను కూడా ట్యాగ్ చేశాను. నా ఇన్స్టాలోకి వెళ్తే మీకు తెలుస్తుంది అనమాట. సో కేఎస్ టెక్ టెక్స్టైల్స్ అనేసి ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే తీసుకున్నాను. లావెండర్ కలర్ శారీ చాలా బాగా వచ్చింది, చాలా రీజనబుల్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఈ శారీ కూడా నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు రివ్యూ తప్పకుండా ఇస్తాను కదా. సో ఇంకా ఈ బ్లౌజ్ అయితే డిస్పాచ్ చేయాల్సి ఉంది, అందుకోసమనే ఇంకా స్టిచ్చింగ్ అనేది చేయకుండా తొందర తొందరగా అయితే ఈ చెమ్కీలు అయితే అతికిస్తున్నాను. ఇంకా మా వారు వచ్చేసారనమాట. అది కూడా బ్లౌజ్ డిస్పాచ్ చేసేసాను, తను వచ్చి తీసుకెళ్ళింది. ఇంకా టీ తాగేసి మంచిర్యాల వెళ్ళేది ఉందనమాట మళ్ళీ కూడాను. సో రోజు రోజు వెళ్ళినట్టే అనిపిస్తుంది. కొంచెం ఏమంటారు ఫోర్కి ఫైవ్కి అట్లా వెళ్దామని అనుకుంటున్నాము. మళ్ళీ సిక్స్ దాటిన తర్వాత ఫుల్ చలిగా ఉంది. సో అందుకోసం అనమాట. ఇంక ఇక్కడైతే త్రీ థర్టీ ఏమో అవుతుంది. ఇంకా టీ అయితే తాగుతున్నాము. భోజనం చేసేసాను అనమాట మధ్యాహ్నము. అనపగింజల కూర చేశాను. నేను నిన్న తీసుకున్న, అంతే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా అనపగింజలు తీసుకున్నామనేసి. సో మా వారికైతే పొద్దున అదే గంజిపిండి పెట్టాను కదా, అది తీసుకెళ్ళి అది తిన్నారనమాట. సో ఇంక ఇప్పుడైతే అనపగింజల కర్రీ చేశాను, రైస్ పెట్టేశాను. సో భోజనం చేసిన తర్వాత కంపల్సరీ టీ తాగుతాము. ఇంకా నేనైతే భోజనం చేసేసాను ఆల్రెడీ. ఏంటంటే మా అపార్ట్మెంట్స్లో భవ్య అని తను భోజనానికి రమ్మనింది. వాళ్ళ అన్నయ్య గృహప్రవేశం చేస్తే ఓడిబియ్యం పోసారంట. సో అవైతే వండిందనమాట శుక్రవారం రోజు. అక్క భోజనానికి రండి అంటే ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం చేసి వచ్చాననమాట. ఆ వచ్చే లోపల మా వారు వచ్చారు. సో ఇంకా తనకు కూడా భోజనం పెట్టేశాను అనమాట. తినేశారు. ఇంకా టీ పెట్టేసుకొని అయితే తాగుతున్నాం ఇక్కడ.
ఇంకా మంచిర్యాల వెళ్ళాల్సి ఉంది. ఇంకా టీ తాగేసిన తర్వాత మంచిర్యాల వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఇంకా నేను ఒక బ్లౌజ్ పెట్టాను. ఇంకా అది నేను మీతో షేర్ చేయలేదు కదా, అది చాలా డిస్టర్బ్ అయింది. అంటే పింక్లోనే చాలా షేడ్స్ ఉంటాయి అన్నమాట. నేను ఆల్రెడీ చూసే పెట్టాను కదా, నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా ఈ శారీకి థ్రెడ్ పెడుతున్నానని. సో చూపించాను కదా, కానీ అస్సలు మ్యాచ్ అవ్వలేదు. నా అదృష్టం ఏంటో కానీ అప్పుడప్పుడు అసలు థ్రెడ్ తెగుతుంది. సో ఈ డిజైన్కి అసలు థ్రెడ్ కూడా తెగలేదన్నమాట. అంతగా వర్క్ నడిచింది. మ్యాక్సిమం ఒక one and half hour work నడిచిందనమాట. ఇప్పుడు షాప్లో అయితే అమ్మ ఉంది. ఇంకా అమ్మను ఉంచేసి ఇంకా మేమైతే పైకి వచ్చి టీ తాగుతున్నాం. అంటే రూమ్కి వచ్చేసి టీ తాగుతున్నాం అనమాట. సో వర్క్ మొత్తం ఆ వన్ అండ్ హాఫ్ అవరు నడిచిందనమాట. సో వెళ్ళేసి థ్రెడ్ చూసేసరికి థ్రెడ్ అయితే మ్యాచ్ కాలేదనమాట. అంటే ఆ శారీలో ఉండే ఫ్లవర్ చుట్టూతా లైన్ సేమ్ కలర్ ఉండింది, కానీ శారీ కలర్ కొంచెం లైట్గా ఉంది, కలుస్తుంది. అసలైతే శారీ పైన పెడితే కలిసిందనమాట. సో అందుకోసం అనేసి నేనైతే పెట్టాను, కానీ మ్యాచ్ అవ్వలేదు. ఇంకా థ్రెడ్ కూడా తీసుకొచ్చుకోవాలి కంపల్సరీ, అందుకోసమనే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి వచ్చామన్నమాట. హాస్పిటల్కి ఎందుకు వచ్చాము అని అంటే ఇంకా మా అక్కయ్య వాళ్ళ కొడుక్కి కొడుకు పుట్టాడు, మా సత్తికి. సో ఆ బాబుని చూడడానికి వెళ్ళాము. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను, చూడని వాళ్ళైతే చూస్తారనమాట, చూడండి. సో షేర్ చేశాను. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. నాకైతే చిన్న పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట. సో చూస్తూ ఉన్నాను, చాలా బాగున్నాడు కదా. ఇంకా మా వారిని మెల్లగా ఎత్తుకోమని అనమాట. తనకైతే కొంచెం అలవాటు తప్పినట్టు అయింది కదా, పిల్లలు పెద్దగా అయిపోయారు కదా. సో ఎట్లాగో అలవాటు లేదు కదా, నాకు భయం అవుతుంది పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు, వేరే వాళ్ళు ఎత్తుకున్నప్పుడు. సో కాళ్ళు అయితే ఎంత బాగున్నాయి కదా, చిన్నపిల్లల కాళ్ళు చాలా బాగుంటాయి. నేనైతే వెళ్ళినప్పుడు కంపల్సరీ చూస్తానన్నమాట కాళ్ళు. ఇంకా తనే అనమాట మా పార్వతక్క. సో మా అందరికంటే పెద్దక్క అనమాట. డాడీ వాళ్ళు నలుగురు అన్నదమ్ములు కదా, పెద్ద పెద్ద నాన్న కూతురు అనమాట. సో వాళ్ళ కోడలు, ఇంకా ఈ పొట్టోడైతే వాళ్ళ మన్మడు. సో ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఒక థ్రెడ్ చేంజ్ చేయాల్సి ఉందని చెప్పాను కదా, ఆ థ్రెడ్ కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి అయితే స్నానం చేసాం. హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇంకా తల స్నానం అయితే చేసేసామన్నమాట.
ఇంకా పింకమ్మ అయితే ఇక్కడ శుక్రవారం పూజ అయితే ఈవినింగ్ పూజ అయితే చేసేసింది. ఇంకా సిరా ప్రసాదం వండిందనమాట. ప్రతి శుక్రవారం కూడా మేము బెల్లం అన్నం కానీ సిరా ప్రసాదం కానీ కంపల్సరీగా చేస్తాము. ఇంకా మ్యాక్సిమం బెల్లం అన్నమే చేస్తాము. కానీ పింకమ్మ అయితే ఇంకా భవ్య వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాలి కదా, సో అందుకోసం అనేసి సిరా ప్రసాదం అయితే చేసింది. ఇంకా భవ్య పింకమ్మని పిలుస్తూ ఉందంట. సో సిరా ప్రసాదం చేసేసి ఇంకా ప్రసాదం తీసుకొని వెళ్ళిందంట. ఇంకా మేము వచ్చే లోపల తన భోజనం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారిని పూజ చేస్తే. ఇంక ఇక్కడైతే వర్క్ చూసారా ఎంత బాగా నడిచిందో. సో ఈ కలర్ అయితే దీనికి అసలు సెట్టే అవ్వలేదు. ఇంకా థ్రెడ్ చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా అసలైతే వర్క్ నాకు నచ్చాలి కస్టమర్ కంటే ముందు. నాకు నచ్చనప్పుడు అస్సలు వాళ్ళకి ఇవ్వను అనమాట. సో ఇంకా మొత్తం బ్యాక్ వచ్చేయాలి. బ్యాక్ వచ్చి మళ్ళీ ఈ థ్రెడ్ పెట్టి ఒక్క పాయింట్ మిస్ అయింది అంతే, ఎక్కువ కూడా కాదు, అసలు కలిసినట్టే ఉంది. కాకపోతే మనము రియల్గా చూస్తేనైతే కలవలేదనమాట. ఇది ఇప్పుడు మేము తీసుకొచ్చిన థ్రెడ్ అనమాట. సో ఇదైతే పర్ఫెక్ట్గా కుదిరింది, అంటే శారీ మ్యాచింగ్లో ఉంది. ఇది వచ్చేసి చూసారు కదా, ఒక్కటే పాయింట్ మిస్ అయింది. ఆ పాయింట్ మిస్సింగ్ తోటి కలర్ తేడా వచ్చిందనమాట. సో ఇదేమో ఫ్లవర్ చుట్టూతా ఉన్న థిక్ లైన్ ఉంది కదా, ఆ లైన్ కలర్ అనమాట ఇది. సో ఇది పెట్టేశాను, బాగానే ఉంటుంది కనేసి అనేసి, కానీ నాకు నచ్చలేదనమాట. అందుకోసమనే థ్రెడ్ చేంజ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు థ్రెడ్ చేంజ్ చేస్తే ఎలా, వర్క్ అయిపోయింది కదా అనిపిస్తుంది కదా. సో ఇంకా ఇక్కడ ఆప్షన్ ఒకటి ఉంటుంది అనమాట, బ్యాక్ రావచ్చు. సో మనం వేసిన డిజైన్ అంతా కూడా, అంటే పింక్ ఏ పింక్కి సంబంధించిన డిజైన్ అంతా కూడా బ్యాక్ చేసేస్తున్నాను. బ్యాక్ చేసేసి మళ్ళీ ఆన్ చేస్తాను. ఆన్ చేస్తే అదే థ్రెడ్ పైన సేమ్ పడిపోతుంది అనమాట. సో అందుకోసం అనేసి అసలు ఒక్కొక్కసారి అయితే థ్రెడ్ బాగా తెగుతుంది అనమాట. నా అదృష్టం ఏంటో కానీ ఈ బ్లౌజ్కి అసలు థ్రెడ్ కూడా తెగలేదు. సో థ్రెడ్ తెగినా కానీ అక్కడ ఉంటే నేను వెళ్ళి చూసుకునేదాన్ని. ఇంకా అమ్మ ఉంది కాబట్టి అమ్మకంతా తెలియదు కదా. సో చూసింది కానీ బాగానే నడుస్తుంది కదా అనుకుందనమాట. సో ఇంకా నేను వచ్చి శారీ దానిపైన పెట్టి చూసేసరికి కొంచెం మ్యాచ్ అనిపించలేదు. ఇంక ఇక్కడైతే థ్రెడ్ చేంజ్ చేశాను అనమాట. సో వన్ పాయింట్ అంటే వన్ పాయింట్ మిస్ అయిందనమాట, అంతే, పెద్దగా ఏం లేదు. కాకపోతే నాకెందుకో వర్త్ అనిపించలేదు, అందుకోసమని థ్రెడ్ తీసుకొచ్చి మళ్ళీ నెంబర్ చేంజ్ చేసి అయితే పెట్టానన్నమాట. ఈ వర్క్ అయితే ఇప్పుడైతే అంటే కొంతవరకు నడిచేంతవరకు ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను కొంత. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి కుడదామనేసి అయితే చూస్తున్నాను. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.
Bye.